హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో కంది గింజలతోటి మసాలా కర్రీని షేర్ చేస్తున్నానండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా హెల్తీ కర్రీ. ఇవి పచ్చి కందిపప్పు అనమాట. సేమ్ బఠానీ ఫ్లేవర్ టేస్ట్తో ఉంటుందండి. నార్మల్గా డ్రై కందిపప్పుతోటి ఓన్లీ పప్పు ఐటమ్స్ ప్రిపేర్ చేసుకుంటాం కదండి. అలా కాకుండా ఈ పచ్చి కందులతోటి మసాలా కర్రీని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్లో వన్ టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసి దోరగా వేయించండి. అందులోని వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు ఇలాచీ వేసి దోరగా వేయించండి. ఇవి బాగా ఫ్రై అయినాక స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోండి. నెక్స్ట్ ఒక కుక్కర్ గిన్నె తీసుకుని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయినాక పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోండి. అందులోని కట్ చేసినటువంటి ఆనియన్ చీలికలు, రెండు పచ్చిమిర్చి చీలికలు వేసి ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మనకి చాలా ఫాస్ట్గా మగ్గుతాయండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయినాక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అందులోనే రెండు మీడియం సైజ్ టమాటోస్ని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. టమాటోస్ని ఒకసారి బాగా ఫ్రై చేసినాక శుభ్రం చేసినటువంటి కంది గింజలను వేసుకోండి. వీటిలో ప్రోటీన్, ఐరన్, ఫైబర్, కాల్షియం వంటి పోషకాలు ఎక్కువగా ఉంటాయండి. సో వారానికి ఒక్కసారైనా తీసుకుంటే చాలా మంచిది అండ్ డైజెషన్ కూడా బాగా యూజ్ అవుతాయి. అందులో కొద్దిగా పసుపు ఉప్పు వేసుకుని బాగా కలపండి. వన్ మినిట్ పాటు బాగా ఫ్రై చేసినాక మూత పెట్టి లో ఫ్లేమ్లో కాసేపు టమాటోస్ మగ్గే వరకు మగ్గించండి. ముఖ్యంగా చలికాలంలో జలుబు జ్వరాలు వస్తాయి కదండి, ఈ కందులు తినడం వల్ల అవి రాకుండా ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడతాయి అన్నమాట. వేయించిన పల్లీలు అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. టమాటోస్ బాగా మగ్గిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని అందులో సరిపడా వాటర్ అనేది వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. ఒకసారి గరిటతో మిక్స్ చేసి కుక్కర్ పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకోండి. ప్రెషర్ తగ్గాక కుక్కర్ ఓపెన్ చేయండి. మనకి ఇంకా వాటర్ కంటెంట్ అనేది ఉంది కదా, ఈ టైంలో మసాలా పౌడర్ మొత్తాన్ని వేసుకుని సరిపడా కారం, సాల్ట్ వేసుకుని బాగా కలపండి. కర్రీ దగ్గర పడే వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి బాయిల్ చేసుకోండి. కర్రీ దగ్గర పడిన తర్వాత పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంకా కొంచెం వాటర్ కంటెంట్ అనేది ఉంది కదండి, సో కొంచెం మరొక వన్ మినిట్ పాటు మగ్గించుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కందుల మసాలా కర్రీ రెడీ. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి సింపుల్గా చపాతీలోకి ఆలూ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఆలుగడ్డల్ని రెండు కింద కట్ చేసుకుని కుక్కర్లో వేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి ఒక నాలుగు తీసుకుంటున్నానండి. పొటాటోస్ మునిగే వరకు వాటర్ వేసుకుని అందులో కొద్దిగా సాల్ట్ వేసి కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకోండి. నెక్స్ట్ చిన్న బౌల్లో రెండు టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకుని కొద్దిగా వాటర్ వేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి.
మిక్స్ చేసిన శనగపిండి వాటర్ని పక్కన పెట్టుకోండి. ప్యాన్లో సరిపడా ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసి వేయించుకోండి. పోపు మొత్తం బాగా ఫ్రై అయినాక ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేయండి. రెండు పచ్చిమిర్చి చిలుకలు కూడా వేసి వేయించండి. రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని చాప్ చేసుకుని వేసుకోండి. అందులోని రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. బాయిల్ చేసినటువంటి పొటాటోస్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, సరిపడా సాల్ట్, వన్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసి బాగా కలపండి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో వన్ మినిట్ పాటు మగ్గించండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే వేసుకోండి, లేదంటే అడుగు పడుతుంది. ఆలు బాగా మగ్గిన తర్వాత అందులో సరిపడా కారం వేసుకుని బాగా మిక్స్ చేయండి. ఇందులో మనం ఎలాంటి వాటర్ అనేది వేయట్లేదండి, ఓన్లీ శనగపిండి వాటర్ మాత్రమే వేస్తాము. సో అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే రెసిపీ అనమాట. చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత శనగపిండి వాటర్ మొత్తాన్ని వేసుకుని మొత్తం కలిసే విధంగా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలపండి. బాగా మిక్స్ చేయాలండి. సో ఎక్కడ ఉండలు కట్టకూడదు. వేసిన వెంటనే బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే వన్ టీ గ్లాస్ వరకు వాటర్ అనేది వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేయండి. నేను ఇక్కడైతే వాటర్ అనేది యాడ్ చేయట్లేదు. ఇలా బాగా మిక్స్ చేసినాక మూత పెట్టి ఒక వన్ మినిట్ పాటు మగ్గించుకోండి. వన్ మినిట్ తర్వాత మనకి కర్రీ అనేది రెడీ అయిపోద్దండి. పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనకి ఎక్కువ పప్పుచారు, సాంబార్లోకి సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. అప్పటికప్పుడు చపాతీలోకి కర్రీ కావాలంటే ఇది ట్రై చేయండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అంతేకాకుండా ఆలు పరాటా కూడా మనం స్టఫింగ్ కింద యూస్ చేసుకోవచ్చు, సమోసాలకు కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా రెడీ అయిన కర్రీని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఆలు కర్రీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.